హాయ్ అండి, welcome to my channel Bhuvana Gallery. ఈరోజు నేను ఏం చేస్తున్నానంటే పాల పోలీలు చేస్తున్నానండి. పాల పోలీలకైతే ఫస్ట్ అయితే చపాతీల పిండి ఇలా కలుపుకోవండి కలుపుకోవాలండి. చపాతీ చేసుకోవాలి అంటే పూర్ణం అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఆ పూర్ణంలోకి చపాతీలు వేసుకోవాలి. ఇప్పుడైతే ఇలా చూడండి, పల్లీలు ఒక కప్పు తీసుకొని వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకొని వేయించుకుంటున్నాను. సిమ్లో పెట్టుకుంటే కనుక లోపలి వరకు ఏగి, అంటే పచ్చిగా లేకుండా లోపల బాగుంటాయండి. బాగా లోపల కూడా బాగా వేగుతాయి. అప్పుడే మనకు టేస్ట్ అనేది బాగా వస్తుంది. అలా వేయించుకోకపోతే పైన అయితే కనుక బాగా మాడిపోతాయి, లోపలైతే వేగిండవన్నమాట. ఇలా అయితే పల్లీలు వేయించుకొని మిక్సీలో వేసుకోవాలండి. ఇలా ఇప్పుడైతే నేను మిక్సీలో వేసుకుంటున్నాను. తర్వాత అదేవిధంగా శనగపప్పు అండి, అదే పుట్నాల పప్పు అంటారు కదా, అది కూడా ఒక కప్పు తీసుకొని దోరగా వేయించుకోవాలి. ఎక్కువ వేయించుకోని అవసరం లేదు, దోరగా వేయించుకోవాలి. చూడండి, చేత్తోనే వేయించుకునేస్తున్నాను. ఇలా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక దీన్ని కూడా మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది కూడా మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాను. సిమ్లో పెట్టుకొని వేయించుకున్నాను. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతుంది, అందుకనేసి స్టవ్ అయితే ఆన్లోనే ఉందండి. ఇప్పుడైతే కొబ్బరి ఒక టెంకాయలో ఒక చిప్ప తీసుకున్నాను. ఒక చిప్పలో కొబ్బరి అయితే ఇలా ముక్కలు ముక్కలు కట్ చేసుకున్నాను. ఇది కూడా మిక్సీలోకి వేసుకుంటున్నానండి. ఇలా మిక్సీలోకి వేసుకొని ఇందులోకి ఒక మూడు నాలుగు యాలకులు వేసుకోవాలి. ఈ యాలకులు వేసుకుంటే కనుక మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది మనకి స్వీట్కి. ఇది మంచి టేస్టీగా స్మె అంటే ఫ్లేవర్ అయితే సూపర్ ఉంటుందండి. ఇప్పుడైతే ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి. అంటే మరీ నున్నగా పట్టుకోకూడదండి, ఇలా కచాపచాగా రఫ్గా పట్టుకోవాలన్నమాట. నున్నగా ఏం పట్టుకోని అవసరం లేదు, కచాపచాగా ఇలా చూడండి, ఇలా పట్టుకోవాలి. ఇప్పుడైతే పూర్ణం అయితే మనకు రెడీ అయిపోయింది ఇది. ఇప్పుడైతే బెల్లము కొద్దిగా మనకు స్వీట్కి తగినట్టుగా ఎక్కువ బెల్లం కావాలంటే, ఎక్కువ స్వీట్ కావాలంటే ఎక్కువ బెల్లం వేసుకోండి. నేనైతే స్వీట్కి అంటే అంత తక్కువ లేకుండా అంత ఎక్కువ లేకుండా వేసుకుంటున్నాను. ఇప్పుడైతే నేను వాటిలో కొంచెం వాటర్ వేసి కరిగించుకున్నాను. ఇప్పుడైతే వీటిని పాలు కాగబెట్టుకున్నాను. పాలు పాల పోలీలకి పాలు మెయిన్ అండి. పాలు బాగా చాలా వేస్తే బాగుంటుంది అన్నమాట టేస్ట్. నేను ఒక హాఫ్ లీటర్ అయితే పాలు వేసుకున్నాను. ఇప్పుడు బెల్లం కూడా వేసుకొని బాగా దాన్ని కరిగించుకుంటూ ఉన్నాను. ఇప్పుడు చూడండి, కొంచెం కరిగిపోతే చాలండి, అంటే బెల్లం కరిగిపోతే చాలు. ఈలోపు నేను కొద్దిగా ఉప్పు కూడా వేసుకుంటున్నాను. స్వీట్కి ఉప్పు వేస్తే కనుక టేస్ట్ మంచిగా ఉంటుంది, లేకంటే అంత టేస్ట్ అయితే ఉండదు, సప్ప సప్పగా ఉన్నట్లు ఉంటుంది. అదే స్వీట్కి ఉప్పు వేసుకున్నామంటే కనుక హైలైట్ అవుతుందండి, బాగా స్వీట్గా బాగుంటుంది, టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే చూడండి బెల్లం అయితే ఇలా కరిగిపోయింది. కొంచెం చిన్న చిన్నగా ఉన్నా పర్లేదు, మళ్ళీ కరిగిపోతుంది, ఏం ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడైతే ఈ పూర్ణం ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పూర్ణం అయితే ఇప్పుడు పాలు బెల్లం వేసాం కదండి, వాటిల్లో అలా వేసుకేసుకోవాలి. దీన్ని ఒక ఐదు నిమిషాల పాటు మరిగించుకోవాలి. ఇలా కలుపుకుంటూ కొద్దిసేపు కొద్దిసేపు కలుపుకుంటే చాలు, మళ్ళీ మరిగించుకోవాలి. ఎక్కువసేపు ఏం కలబెట్టిన అవసరం లేదు. ఒక ఐదు నిమిషాలు కరిగి ఇట్లా మరిగించుకుంటే చాలు. ఇప్పుడైతే నేను చపాతీకి రెడీ చేసుకుంటున్నానండి. ఆల్రెడీ పిండి కలిపేసుకున్నా కాబట్టి ఇప్పుడైతే చపాతీలు రెడీ చేసుకుంటున్నాను. నాకు చపాతీ చేయడం పెద్దగా రాదండి, ఎక్కువగా మా ఆయన దగ్గరే కలిపిస్తుంటాను పిండి. అన్నీ వచ్చు కానీ ఈ చపాతీ పిండి మాత్రం కలపడం రాదు, రుద్దడం రాదు, కాల్చడం అయితే వచ్చండి. ఏదో ఏదోలా చేసేస్తాను. మా ఆయనకు అలా కాదు, మెత్తగా ఉండాలా, పల్చగా ఉండాలా, రౌండ్గా ఉండాలా అంటాడు. మనకు మాత్రం అలా ఏం రాదనమాట. ఇదొక్కటి రాదండి నాకు వంటల్లో ఏ చెప్పాలంటే, కానీ చేస్తాను, ఇంకా విధి లేనప్పుడు ఇంకేం చేయాలి. ఇప్పుడైతే చపాతీలు అయితే రెడీ చేసేసాను. ఈ చపాతీల్లోకి వేడి వేడి పూర్ణం వేసుకుంటే కనుక, వాటి మీద వేసుకుంటే కనుక ఇలా అయినా వేసుకోవచ్చు, లేక లేదా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని చింప చింపేసుకొని వేసుకుంటే కనుక బాగా నానుతాయన్నమాట. ఇలా పెద్దగా ఉంటే కనుక పైన చపాతీ నానుతుంది, కిందది నానదు. అలా లేకుండా పీసులు పీసులు చేసుకొని నానబెట్టుకుని తింటే కనుక అబ్బా ఏముంటుందంటే చాలా బాగుంటుందండి ఈ స్వీట్ అయితే. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మేమైతే వీటిని పాల పోలీలు అంటాము. చాలా బాగుంటాయండి టేస్ట్ అయితే. తిందామని ఎప్పుడెప్పుడు తిందామా అని ఉంది, కానీ కాలుతుంది నాకైతే, అందుకే కొద్దిసేపు వెయిట్ చేస్తూ ఉన్నాను కనిపించలేదని. ఇప్పుడు మళ్ళీ చపాతీలు అయితే కొంచెం పైకి అయితే తీద్దామని ట్రై చేస్తున్నాను. చూడండి ఇప్పుడైతే తీసాను. ఇలా చపాతీల్లోకి ఇలా పూర్ణం వేసుకొని తింటే చాలా బాగుంటాయండి. Thank you for watching. మీకు నచ్చినట్లయితే కమెంట్ చేయండి.